అందరికీ నమస్కారం. ఈరోజు markapuram pawankalyan గారి పర్యటన కూడా రోడ్డు మార్గాన కాకుండా ఆయన హెలిప్యాడ్ ద్వారా కూడా చేరుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉదయమే దానికి సంబంధించినటువంటి హెలిప్యాడ్ పర్మిషన్ కూడా రావటం జరిగింది. ఆయన చాపర్ ఫ్లైట్లో కూడా మరి కాసేపట్లో మార్కాపురానికి చేరుకోనున్నారు. ఒంగోలు నుంచి కూడా pawankalyan గారి పర్యటనకు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భారీగా మరి జనసేన పార్టీ నాయకులు, కార్పొరేటర్లు అందరూ కూడా దాదాపుగా యాభై కార్లలో బయలుదేరినట్టు సమాచారం తెలుస్తా ఉంది. ఇప్పటికే వైసీపీ నుంచి జనసేన పార్టీలో చేరినటువంటి కార్పొరేటర్లందరినీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి మరి మార్కాపురానికి కూడా తీసుకెళ్ళినట్టు సమాచారం తెలుస్తూ ఉంది. అదేవిధంగా కొంతమంది బాలినేని ఫ్యాన్స్ గా చెప్పుకునేటువంటి వారందరూ కూడా మరి pawankalyan గారి పర్యటన కూడా వారందరూ బయలుదేరి వెళ్ళటం జరిగింది. అయితే మార్కాపురంలో వెలిసినటువంటి ఫ్లెక్సీలు ప్రధానంగా చెప్పుకోవచ్చు. బాలినేని శ్రీనివాసరెడ్డి నిన్నటి వరకు వైసీపీలో ఉండటం, ఈ రోజు అక్కడ ఫ్లెక్సీల్లో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటో ఉండటంతో అక్కడ కొంత అలజడి, కొంత రచ్చ మొదలైందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. బాలినేని వ్యవహారం అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా pawankalyan గారి పర్యటనకు సంబంధించి తొలిసారిగా ఆయన బాలినేని సొంత జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లాకు రావటం, ఆ కార్యక్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి అదేవిధంగా ఆయన తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డితో పాటు ఈ మధ్య కాలంలో వైసీపీ నుంచి జనసేన పార్టీలో చేరినటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా బాలినేని వర్గంగా చెప్పుకునేటువంటి కొంతమంది నాయకులందరూ కూడా మార్కాపురంలో pawankalyan గారిని కలిసేలా ఏర్పాట్లు చేసుకున్నట్టు సమాచారం తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా మరి కాసేపట్లో pawankalyan గారు మరి హెలిప్యాడ్ వద్దకు చేరుకొని అక్కడి నుంచి కూడా ర్యాలీగా మరి సభా ప్రాంగణం వద్దకు వెళ్ళటం జరుగుతుంది. పన్నెండు వందల తొంభై కోట్లతో మరి వెనుకబడినటువంటి మార్కాపురానికి ఆయన జలజీవన్ మిషన్ ద్వారా కూడా ప్రతి ఇంటికి నీటి కుళాయి ద్వారా డ్రింకింగ్ వాటర్ సరఫరా చేసేటువంటి బృహత్కర కార్యక్రమానికి సంబంధించి అధికారులు ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేశారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అయితే ఈ పర్యటనకు సంబంధించి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డికి మరి అక్కడ స్టేజీ పైన ఆహ్వానం ఉంటుందా లేదా అనేది కూడా మరి రాత్రి నుంచి మరి బాలినేని ఫ్యాన్స్ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జనసేన కార్యకర్తల్లో కొంత అలజడైతే మొదలైందని మనం చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో దానికి కూడా తెరపడనున్నట్లు మనకు సమాచారం తెలుస్తూ ఉంది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో pawankalyan దగ్గర ఎలాంటి ప్రయారిటీ ఉంటుంది అనేది ఈ మీటింగ్ ద్వారా కూడా ఆయనకు మరి బహిర్గతం కానుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఒంగోలు నుంచి భారీగా మార్కాపురానికి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలను తీసుకుని వెళ్ళటంలో బాలినేని తనయుడైనటువంటి ప్రణీత్ రెడ్డి ఆధ్వర్యంలో మరి యాభై కారుల్లో కూడా వారందరినీ అక్కడికి కార్పొరేటర్లతో పాటు బాలినేని వర్గం కొంతమంది జనసేన పార్టీ నాయకులందరినీ కూడా అక్కడికి తీసుకెళ్లారని మనం చెప్పుకోవచ్చు.